నా ఇద్దరు బిడ్డలు బ్రతకాలే, నా కొడుకు బ్రతకల్లాని కాయకట్టం చేసి ఇప్పుడు ఉపవాసం ఉండి కవిదాగి గంజి దాగి ఆ తల్లి ఎంకటమ్మ కొడుకులు దాదుకున్నది, బిడ్డలు దాదుకున్నదే అమ్మా. ఆడు పాపకారి దేవుడు ఆటంగా దేవుడు
పాపగారు దేవుడు అటాగా దేవుడు
పాడు రాత రాసినాడా రాసినాడా.
ఈ పాడు రాత రాజునాడా రాజునాడా
ఐదుగురు పిల్లల కల్లా ఆ తల్లి వెంకటవ్వ మరి కన్నులు ఉండంగా కడుపులో పుట్టిన ఆ బిడ్డలు ఒక్క బిడ్డలు, ఆ బిడ్డను దాచుకున్నది ఆ తల్లి వెంకటవ్వ. ఆ బిడ్డ చచ్చిపోయినాడు ఆ తల్లి వెంకటవ్వ నా బిడ్డ భారతవ్వ ఎక్కడెళ్ళిపోదువే నా బిడ్డ,
ఎక్కడ పోదువే నా వీడో,
ఎర్రజాల పోతివే భారతవ్వ,
ఎర్రజాల పోదువే భారతమా,
బిడ్డ మల్లన్న రక్తమే నా బిడ్డ,
ఇయ మల్లన్న రక్తమే నా వీడో,
ఎట్లగల్లబడతవే భారతవ్వ.
ఎట్లకల్లా పడతావే భారతమా.
ఆ తల్లి వెంకటవ్వ బిడ్డ భారతవ్వ వచ్చినప్పుడు కటార కన్నీరు కలగంటి పుట్టడి ఏడిసింది. బతికినన్ని రోజులు బిడ్డ అది కట్టే ఓ అంటారింది వెంకటవ్వ. ఇచ్చిన దేవుడు కొంత పోంగా విల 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 విల్లాడంగా మంచాన ఉన్ననాడు ఆ తల్లి వెంకటవ్వ. కొడుకులు బిడ్డలు మలవరు మనవరాళ్ళు జీగంజి పోయంగా జీవనాలు ఎవలోడు కొంచెమోంగా మంచాల పడ్డనాడు ఆ జీవనం పోంగా తల్లి వెంకటవ్వకు ఎవరాది వచ్చేనేవ్వా. ఇంకా తల్లి ప్రాణం దొంగ ఇద్దరు బిడ్డలల్లా చిన్న బిడ్డ చూడు, ఆ బిడ్డ చిన్న బిడ్డ మంజుల వారు కాచేరా.
తల్లి ప్రాణం పోగా అన్న బిడ్డలల్లా కన్న బిడ్డ చూడు, అయ్యయ్యో
ఓ బిడ్డ
అరే
నా బిడ్డ మంజులవ్వా నా ప్రాణం వెళ్ళిపోతే నా బిడ్డ,
బిడ్డ నా ప్రాణం వెళ్ళిపోతే నా బిడ్డ,
బిడ్డ నా జీవనం వెళ్ళిపోతే నా బిడ్డ,
అయ్యో నా జీవనం వెళ్ళిపోతే నా బిడ్డ,
బిడ్డ నేను వెళ్ళిపోతా ఉన్నా మంజులవ్వా,
అయ్యో నేను వెళ్ళిపోతా ఉన్నా మంజులవా,
బిడ్డ మీ అక్క వేయినట్టే నా బిడ్డ,
అయ్యో మీ అక్క పోయినట్టే నా బిడ్డ,
బిడ్డ నేను వెళ్ళిపోతా ఉన్నా మంజులవ్వా,
బిడ్డ నేను వెళ్ళిపోతా ఉన్నా మంజులవా,
ఆడు రానంటే ఎవడోడు నా బిడ్డ,
బిడ్డ రానంటే ఏమోడే నా బిడ్డ,
నన్ను రమ్మాని పిలిచినాడే మంజులవ్వా,
అయ్యా రమ్మని పిలిచినాడే మంజులవా,
ఇక పండుగంట నేను రాను నా బిడ్డ,
పండుగ నేను రాను నా బిడ్డ,
నేను అమ్మను పోతన్న బిడ్డ నా బిడ్డ.
అవ్వను పోతన్న బిడ్డ నా బిడ్డ,
ఇక పదకొండు రోజులు.
బిడ్డ.
బిడ్డ పదకొండు రోజులాయే నా బిడ్డ.
అయ్యా నా పండు కూడా అంటే నా బిడ్డ.
నా పండుగలో అంటే నా బిడ్డ.
బిడ్డ నా పేరు మాయవట్టే మంజులవ్వ.
అయ్యో నా పేరు మాయమంటే మంజులవ్వా.
ఓ బిడ్డ మంజులవ్వ, అవ్వారి వారి ఆ బిడ్డ మంజులవ్వకు తల్లారి కట్టె పదకొండు రోజుల బట్టి కలకల కలకల కన్నీరు తండ్రి వలవల వల తీరుతున్నది. ఆ ముగ్గురు కొడుకులు ముగ్గురు కోడళ్ళు. అవ్వా ఎక్కడవ్వా నువ్వు ఎక్కడ పోతివి? నువ్వు లేని మన ఇల్లు చిన్నదే ఇల్లే అవ్వా. నీ మనవడు నీ మనవరాళ్ళందరూ నీ ఇంట తిరుగుతారే అవ్వో. మన అమ్మమ్మ ఏదంటారు, మన బాబమ్మ ఏదంటారే వెంకటవ్వా, నువ్వు అడవిల్లు కట్టినావా అవ్వా?
అడవిల్లు కట్టినావా నావా?
ఇయ్యా పదకొండు రోజులు నావో.
అయ్యో పదకొండు రోజులాయే నావో.
ఇయ్యా నీ పండుగలు అంటే వెంకటవ్వా,
అయ్యో నీ పండుగలో అంటే ఎక్కడవా?
నువ్వు మల్లెల్ల వత్తవే నావో.
నువ్వు మల్లె నడతవే నావో.
ఇయ్య కన్న తల్లి ఓంగా ముగ్గురు కొడుకుల తోని ఏమి చెప్పే తల్లి, కొడుకరా నా కొడుక, కొడుకరా దేవన్ను పోతముల్లో కొడుకో అమ్మను తల్లు ఇంటికి పెద్దోని ఒరి కొడుక దేవాళ్ళు నేను వెళ్ళిపోతల్లరా అయ్యా.
కన్న తల్లి ఓవా ముగ్గురు కొడుకులతోటి ఏమి చెప్పిన తల్లి? కొడుకరా నా కొడుక, కొడుకరా దేవన్ను, పోత ఉన్నారు కొడుక, అవ్వను తన్నా ఇంటికి పెద్దోనివి.
ఒరి కొడుక నా బిడ్డ భారతమ్మవే వల్ల నేను వెళ్ళిపోతల్లరా కొడుకు. పండుగ రాని కొడుక, పబ్బాన రాని కొడుక, నేను వెళ్ళిపోతల్లరా దేవల్ల.
ఆ
కొడుకరా ప్రకాశు, కొడుకరా ప్రకాశు, నేను పోతా ఉన్నా, వెళ్ళిపోతా ఉన్నా.
కొడుకరా ప్రకాశం, కొడుకరా ప్రకాశం, నేను పోతా ఉన్నా, వెళ్ళిపోతా ఉన్నా, అవ్వలేదని వీడు
అమ్మ లేదని బిడ్డు నా కొడుకు నా తమ్మని కొడుక, ఇక నా తమ్మని కొడుకు చూడబోకు కొడుక,
నా తవ్వల కొడక, చూడోకుర కొడక,
ఇక నేను వెళ్ళిపోతా ఉన్నా కొడుకులాలా.
అయ్యో నేను వెళ్ళిపోతా ఉన్నా కొడుకులాలా.
ఓరి కొడుక శాంతి కుమారు నేను వెళ్ళిపోతల్లరా. నువ్వు చిన్న కొడుకు వారి కొడుకు గౌరంగ దారినా గన్నేరు ఒలుకోరే పెరుగు వీడు మిగడోళ్ళ కొడక శాంతి కుమారు నిన్ను ప్రేమ కొద్ది దానిలారా నా కొడుకు.
ప్రేమ కొద్ది సాధినారా నా కొడుకు.
కొడుక నా ప్రాణం వెళ్ళిపోతుంది నా కొడుక,
అయ్యో నా ప్రాణం వెళ్ళిపోతే నా కొడుక,
కొడుక నా జీవనం వెళ్ళిపోయే నా కొడుకు.
కొడుక నా జీవనం వెళ్ళిపోయే నా కొడుకు.
ఓరి కొడుక దేవన్నా నేను వెళ్ళిపోతల్లరా అయ్యో నీ ఇద్దరు అక్క ఎల్లకెళ్ళి నా బిడ్డ భారతం పోతానికి కొడుకా నేను వెళ్ళిపోతల్లరా కొడుకో, కోడళ్ళు నేను వెళ్ళిపోతల్లా, నా కోడలా వసంతవ్వా, నా కోడలా పుష్పవ్వా, నా కోడలా సుజలవ్వా, నేను వెళ్ళిపోతల్లా, నా బిడ్డ మంజులవో నా అల్లుడా నేను వెళ్ళిపోతల్లయ్యా, అల్లుడా తిరుపతల్లా, నా బిడ్డ మంజులవ్వా, అల్లుడా సమ్మయ్య నేను వెళ్ళిపోతున్నా, నా బిడ్డ భారతమ్మ వేయనట్టు బిడ్డ రాక రాక బిడ్డో, రాక రాక బిడ్డో, నీ ఇంటికి
రాక రాక వీడో, రాక రాక బిడ్డ నీ ఇంటికంటే అలవాటని గిరగిరా వచ్చి కాళ్ళకు బిడ్డో నీళ్ళు ఇచ్చే బిడ్డో పళ్ళ మూగలు కచ్చి అన్నం పెట్టిన బిడ్డో
అరవత్తల్లని గిరా గిరా వచ్చి కాళ్ళకు బిడ్డో నీళ్ళు ఇచ్చి బిడ్డో పల్లె ఊగడకచ్చి అన్నం పెట్టి బిడ్డో ఇక నీ చేతి ఎల్లమైనా బిడ్డలారా
బిడ్డ నీదేది అన్నమైనా బిడ్డలారా
బిడ్డలకు బాగిలేదే మంజులవ్వ.
ఈ బిడ్డ నాకు బాగిలేదే మంజులమ్మా.
ఓ బిడ్డ మంజులా, ఇయ్యాల నా పండు ఒడిసిపోతే బిడ్డో, రేపు నువ్వు మీ అత్తగారింటికి పోతేనే బిడ్డో, మీ ఇంటి ముంగటోళ్ళు ఇంటి పక్కోళ్ళు ఇంటి వెనుకోళ్ళు ఓ బిడ్డ మంజులవ్వ నిన్న మొన్న కనబడలేదు ఎటువేలో అవ్వ అంటే నేను కనపడితే అయినా మా అవ్వ ఎంకటవ్వ చచ్చిపోయిందని బిడ్డ అవ్వరాది
అవ్వరాని చేసి చేరకాడ బిడ్డ చిలకకాడ బిడ్డో అవ్వలేదని బిడ్డ
శను కాడా బిడ్డ శనక కాడా బిడ్డో అవ్వ నీడల బిడ్డ మొగల కొంగు పెట్టి ఓ అట్ట బిడ్డ ఎడోకే బిడ్డో
మొగ కొంగు పెట్టి ఓ వంట బిడ్డ ఇలా ఓకే బిడ్డో.
ఓ బిడ్డ మంజులా నేను వెళ్ళిపోతున్నాని నాలో ఈ ఎల్లగా తల్లి ఎక్కడ చచ్చిపోతే త్రిమూర్తులు ముగ్గురు కొడుకులుంటే ఆ తల్లి వెంకటమ్మకు ఆడగట్టి పేడగట్టి పేడల్లో వెంకటమ్మను వండబెట్టి ఆ ఒక్క బిడ్డ మంజులవ్వ ఉంటే ఏడవేవాడి మీద వారి మంజులవ్వ ఏడిసింది.
అరే రే రే రే.
రేపు మనం చచ్చిపోతే మన ఆడగట్టి పేడగట్టి పేడల్లో వండబెట్టి కాటాలగడ్డ ఎత్తుకుపోగా కన్నీరు తీసే ఒక్క బిడ్డ మనకు లేదు. అగ్గి గోత్రాలు పట్టే కొడుకు మనకు లేకమాయనయ్యా. ఈ గొడ్డు బతుకు పాడువాడా పోరాదా,
మన బతుకు వాడు వాడా ఓనాదా,
ఈ గొడ్డు బతుకు పాడువాడా పోరాదా.
ఈ గొడ్డు బతుకు వాడు వాడా ఓనాదా.
నాదా ఈ గొడ్డు బతుకు ఎందుకు కానీ గిసొంటి గసొంటి అవ్వలు ఏమన్నారు, బిడ్డ నీకు సంతానం లేదు, పిల్లలు ఆదుకుంటే బిడ్డ నీకు పిల్లలు అవుతారంటే పిల్లల మీద ఆశ కొద్ది రెండు పిల్లులు ఆదుకున్నా కవలాలో.
రెండు పిల్లుల దాదుకున్నా ఎవరాలో.
నా చేతులు పాడువడ పాపం చేతుల నా చేతుల పోయి పాలు పోసినందుకు నేను ఎట్లా గొడ్డు రాలేనో పిల్లలు కూడా గట్ట గొడ్డు అయిపోయినాయి. రెండు గుర్రాలకు గడ్డి మేతేసినందుకు అవి గొడ్డు అయినాయి. ఇటు మన కుక్కలు చదువుకొని కుక్క కుక్కడల్ల పెడితే కుక్క కూడా గొడ్డు తగిలింది. గిట్ల ఇంటి మన చెట్లు పెట్టుకొని నా చేత నీళ్లు పోసినందుకు నేను ఎట్లా గొడ్డులైనా పూలు చెట్టు కూడా పూలు పోయలేదు, కాయలు కాయలేదే రాదా. నేను ఒక్కవారే పోతున్నా ఓరాదు,
నేను ఒక్క మాట చెప్పుతున్నా ఓనాదో,
మాట వరసలు పెట్టే ఓరాదా.
ఈ మాట వరదలు పెట్టేవా నాదా.
నాదా ఒక్క మాట చెప్తల మాట మనసలు పెట్టున్నాదా.
ఏంటి బాబా?
ఆడదానికి భగవంతుడు పెట్టిన శాపం నాదా. నెలకొక్కసారి బట్ట మాసి పాటకు దూరం ఉంటారు. ఆడోళ్ళు పూజ చేస్తున్నారా అమంగళం అవుతుంది. మగవాడు ముక్కు మూసుకొని మూడు వందల ఏళ్ళు పూజ చేసిన గాని మగవాడు పూజ భంగం కాదు, అమంగళం కాదు నాదా. నేను కోడి దేవుళ్ళ పూజలు చేసిన కొల్లారి బండ్లు కట్టిన గాని వలగుడు మెచ్చలేదు, వరమోడి కట్టలేదు, పలగుడు మెచ్చలేదు, పలమీయలేదు, సదాశివుడు మెచ్చినాకు సంతానయ్య బాయనయ్యా. నువ్వు ఏడికల్లా వెళ్ళిపోయి ఓనాదా,
నువ్వు ఏడికన్నా వెళ్ళిపోయి ఓనాదా,
ఈ పూజలు నువ్వు చేసి ఓనాదా,
ఈ పూజలు నువ్వు చేసి ఓనాదా.
పూజలు చేసి అలా సేవలు చేసి కొడుకుల బిడ్డల సంతానం నువ్వు ఎత్తేనే నేను తిని కొడుకుల బిడ్డల కంటేనే భూమి మీద బతుకుతా. ఇక లేకపోతే రాదా, లేకపోతే రాదా, నీ పాదాల కాడయ్యా ప్రాణాలు
లేకపోతే రాదా, లేకపోతే రాదా, అయ్యా ప్రాణాలు
నా ప్రాణాలు తీసుకుంటా ఓనాదా.
శివ శివ.
ప్రాణాలు తీసుకుంటావా నాదా,
ఇక నాన్న నేను బ్రతకబోలే ఓనాదా.
నాద నేను బతకబోనే ఓనాదా.
భర్త పాదాలు పట్టినది బాలవాడు
నా ప్రాణాలు పట్టినాది బాలవాతో,
ఇక ఓట వర్ర పట్టే బాలవతి.
అయ్యా ఓ అంటే వర్ర పట్టే బాలవాది.
భార్య అన్న మాటలకు ఓ దేవుడా,
అయ్య భార్య మాటలకు ఓ దేవుడా,
ఇక రాజ్యాల రాజు కూడా ఎవ్వరా,
అయ్య రాజాల రాజు కూడా ఎవరా,
యా గుండెలకు వెళ్ళవాడే ఓ దేవుడా,
అయ్య గుండెలకు వెల్లువానే ఓ దేవుడా,
యా కార్యాలు కొల్లవాడే నారాయణ.
కార్యాలు కొల్లవానే నారాయణ.
ఓ నాదా, ఏ రాజ్యమన్న వెళ్ళిపోయినాది, ఏ దేశమన్న వెళ్ళిపోయిన సంతన బలం ఎత్తనాదా, సంతాన బలం నీ కొడుకుల బిడ్డలు అంటాడు ఏడాడు వలకరా.
ఆ
అగో గానాడు రాజు ఏమన్నాడు?
ఆ
ఓ బాబా చిన్నదాన కొడుకులు కొడుకులు ఆడి కొత్త బాధపడుతున్నావు, బిడ్డలు బిడ్డలాని బహు బాధపడుతున్నావు.
ఆ
ఆగో రాజ్యానికి రాదంటే కన్న తండ్రి ఎసొంటోడు, రాజ్యంలో లోపల ప్రజలేమో కన్న బిడ్డలు ఎసొంటోళ్ళు, ఆడోళ్ళందరూ బిడ్డలు అనుకుందాము, ఆగో మొగళ్ళందరూ కొడుకులు అనుకుందాం అన్నాడు రాజ్యాన రాజు.
ఆ ఆ ఆ హాయ్ రమ
నా వినుడు ప్రాణాలా
ఏ బుజ్జి
చింటూ
ఏయ్.
కొడుకులు కావాలి వాలో, కోరికలు తీరాలి, బిడ్డలు కావాలి, భ్రమ తీరాలంటే భారతవకాల మొదలుపెట్టి కర్రల దాకా ఆడోళ్ళు మన బిడ్డలు, మొగోళ్ళు మన కొడుకులు ఇలా చోటే చోటే నీళ్ళ క్యానేసుకొని కూర్చొని ఎటో పాయే మన మనవడు మనవరాలు అనుకుంటున్నావు నాదా. లోకం ఏమంటారు నాదా? తర్రైనా బుర్రైనా తన సీలు వండాలి, తన గుమ్మి ఉండాలి. మరి ఎడ్డోళ్ళు గుడ్డోళ్ళు అయినా తన కడుపులో పుట్టిన కొడుకులు కావాలి, బిడ్డలు కావాలి.
పావు గంట అయింది.
అని.
ఓ నాదా.